నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భగవద్గీత జయంతిని పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో భగవద్గీత గ్రంథానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి శోభయాత్ర చేశారు ఈ సందర్భంగా భగవద్గీత ప్రాశస్తం వివరిస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత పఠనం చేయాలని భగవద్గీత ట్రస్ట్ ద్వారా సుమారు పదివేల మంది విద్యార్థులకు భగవద్గీత గ్రంథాన్ని పంచేందుకు చేస్తున్న కృషిలో భాగస్వామ్యం కావాలని అందుకు సహకరించాలని కోరారు కార్యక్రమంలో సర్వ మానవాళికి భగవద్గీత ట్రస్ట్ నిర్వాహకులు దండమూడి శ్రీనివాస్ హిందూ ఐక్యవేదిక సభ్యులు పులిగేళ్ల గంగాధర్ నందకిషోర్ వేముల రాజేశ్వరరావు మామిడి జయప్రకాష్ జానకిరామ్ నరసింహమూర్తి సతీష్ కండేల్బాల్ పుణ్యానాయక్ బాలకృష్ణ అరవింద్ సతీష్ కిరణ్ మధ్య సతీష్ బండి వెంకటేశ్వర్లు రమణ లక్ష్మీనర్సింగ్ తదితరులు పాల్గొన్నారు जय श्रीराम, श्री श्रीराम, जय श्रीराम, श्री राम जय श्री राम जय श्री राम जय श्री कृष्ण जय श्री कृष्ण जय माता की, जय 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 श्री गीता, जय कृष्ण भरत माता की जय गीता जय जय गीता जय श्री रोज़ మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి భగవద్గీత పుట్టినరోజు ఈ భగవద్గీత జన్మదినోత్సవాన్ని మేము ఇల్లందులో ఘనంగా నిర్వహించినాము అర్జునకు యుద్ధంలో శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిన గ్రంథం ఈ భగవద్గీత భగవంతుని బోధించిన గ్రంథం కనుక ఈ గ్రంథాన్ని మనం అని పిలుచుకుంటున్నాము ఏ గంధాన్ని కూడా ఏ గంధాన్ని కూడా మనకి ఎక్కడ కూడా పుట్టినరోజు లేదు ఒక భగవద్గీతకు మాత్రమే పుట్టినరోజు ఉన్నది ఈ ఈ గ్రంథం సుమారుగా ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం నాటిది ఈ గ్రంథాన్ని అందరూ కూడా మానవులందరూ కూడా చదవాలని చెప్పేసి నేర్చుకోవాలని చెప్పేసి ఆచరించాలనే ఉద్దేశంతో మానవులందరికీ భగవద్గీత అనే ట్రస్టును ఇల్లలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ ట్రస్ట్ ద్వారా ముందుగా పిల్లలు స్కూల్కి వెళ్లే పెద్ద విద్యార్థి క్షేత్రలో భగవద్గీత బుక్ ఉండాలని కాన్సెప్ట్ తోటి సంకల్పంతో ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాతా సహకారంతో స్కూల్కి పోయే విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థికి ఉచితంగా భగవద్గీత పుస్తకాలు అందజేయాలని చెప్పేసి ఈ ట్రస్టు నిర్మాణం చేసినాము ఈ ట్రస్ట్ ద్వారా ముందు ముందు ఇంకా ధార్మిక కార్యక్రమాలు అనేకం కూడా నిర్వహించాలి దాతలు అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము జై శ్రీరామ్ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం